చందమామ యక్ష పర్వతం 13వ భాగం. చీకటిమయంగా ఉన్న సొరంగ మార్గంలో ఎలుగుడ్డు వాళ్లు కొంత దూరం ఖడ్గజేవదత్తులను నడిపించుకుపోయి ఒకచోట ఆగారు. ముందు ఉన్న ఎలుగుడ్డువాడు తన తోటివాడితో, ఒరే అన్నా, ఈ బందీలు ఇద్దరు తోడేలు బండ అంటే ఏదో వినోద స్థలం అనుకుంటున్నట్లున్నది. లోగడ మనం పట్టుకు వచ్చిన వాళ్లు తోడేళ్ల అరుపులు వింటూనే గజగజలాడిపోయేవాళ్లు. వీళ్లకు ఇంతవరకు చీమ కుట్టినట్లయినా లేదు. ఆ తోడేళ్ల బండ ఏమిటో, ఎంత భయంకరమైనదో వీళ్లకు కాస్త చూపిద్దామా అన్నాడు. ఆ మాటలకు రెండవ ఎలుగుబంటు భటుడు విసుక్కుంటూ, ఇక్కడ అనవసరంగా సమయం వృధా చేయటం దీనికి, ఎలాగూ ఈ ఇద్దరూ అక్కడికే వెళుతున్నారు కదా అన్నాడు. అలా కాదులే, ముందు ఆ భయంకర ప్రదేశం దర్శనం చేయిస్తే వీళ్లకు వణుకు పుడుతుంది, ఆ తరువాత ఆ బండ ఎక్కిద్దాం అంటూ మొదటి ఎలుగుబంటు వాడు చేతులెత్తి చీకట్లో కొద్దిసేపు గుహ పైభాగాన్ని తడిమి చూసి ఏదో కుక్కెంలాంటి దాన్ని పట్టుకుని బలంగా లాగాడు. ఆ వెంటనే అక్కడ అమర్చి ఉన్న చిన్న తలుపు ఒకటి తెరుచుకుని సొరంగంలోకి వెన్నెల వెలుగు వెల్లువలా వచ్చి పడింది. ఆ వెలుగులో ఖడ్గజేవదత్తులు సొరంగ మార్గాన్ని పరీక్షగా చూశారు. అది చాలా ఎత్తు విశాలము అయిన పెద్ద సొరంగం. దానిలో సూటిగా పోయే మార్గం ఒక్కటే కాక కుడి ఎడమల వైపున కూడా కొన్ని మార్గాలు ఉన్నాయి. ఖడ్గా, ఇది మనం అనుకున్నట్లు ఏదో చిన్న బిలం కాదు. ఇందులో ఈ ఎలుగొడ్డు ముఠా వాళ్ళు అవసరమైతే బయటి ప్రపంచానికి తెలియకుండా బ్రతికేటందుకు వీలుగా ఒక గ్రామాన్నే నిర్మించినట్లున్నది అన్నాడు దేవదత్తుడు. దేవదత్తుడు ఇలా అనగానే ఎలుగొడ్డు ముఠావాడు ఒకడు పెద్దగా నవ్వి, ఆహా, ఎంత బాగా గ్రహించావయ్యా! ఈ బిలంలో మనుషులు నివసించేటందుకు గదులే కాక ఆహార పదార్థాలు నిల్వ ఉంచేటందుకు కొట్టాలు కూడా ఉన్నాయి. ఏదో విధంగా మీ ఇద్దరు తోడేలు బండ దగ్గర నుండి వారం రోజుల్లో తిరిగి ఈ సొరంగాన్ని చేరగలిగితే మీ జీవితాలు గురుభల్లూకుడి సేవలో హాయిగా గడిచిపోతాయి అన్నాడు. అదే మేము కోరుకుంటున్నాం అని దేవదత్తుడు నవ్వి, ఏది ఆ తోడేలు బండ ప్రదేశం ఎంత భయంకరంగా ఉన్నదో మమ్మల్ని చూడని అన్నాడు ఎలుగొడ్డు భటుడితో. ఎలుగొడ్డు భటుడు తెరుచుకున్న తలుపు దగ్గర నుండి యువతలకు వచ్చాడు. ఖడ్గదేవదత్తులు అక్కడ ఎత్తుగా ఉన్న ఒక రాతి మీద కాళ్లా నుంచి బయటకు చూశారు. వెన్నెల కాంతిలో ఎలుగొడ్డు ముఠా భటులు చెప్పినట్లు తోడేలు బండ భయంకరంగానే ఉన్నది. విశాలంగా ఉన్న ఒక సమతల ప్రదేశం మధ్య 12-15 అడుగుల ఎత్తున ఒక రాతి బండ ఉన్నది. దాని మీద ఇద్దరు మనుషులు ఈటెలు పట్టుకుని కింద నుండి తమ కేసి ఎగురుతున్న తోడేళ్లను అదిలిస్తున్నారు.
బాగా ఆకలిగొన్న తోడేళ్లు వాళ్లను చంపి తినేటందుకు భీకరంగా అరుస్తూ బండ చుట్టూ గిరికీలు కొడుతున్నాయి. ధరించిన దుస్తుల తీరును బట్టి బండ మీద ఉన్న వాళ్ళిద్దరిలో ఒకడు సమరబాహులాగా కనబడుతున్నాడు అన్నాడు జీవదత్తుడు. ఏ బాహో గాని వాడు వాడి అనుచరుడు 4-5 గంటల్లో తోడేళ్లకు ఆహారమైపోతారు. మీరు ఆ బండ మీదకై వెళుతున్నారు కనుక మీకు ఆగతే పడుతుంది. కానీ ఉరికేశ్వరీదేవి కరుణ వల్ల మీరు బ్రతికి రాగలిగారు. ఆ తరువాత గురుభల్లూకుడి సేవలో. ఎలుగొడ్డు భటుడు మాట ముగించే లోపలే దేవదత్తుడు వాణ్ణి గట్టిగా కసురుతూ, ఊరికే వసపెట్టలాగా ఆ గురుస్తోత్రం చెయ్యకు. మేము ఇక్కడి నుండే ఆ బండ దగ్గరకు పోవాలి కదా, అలాగే వెళతాం. ఇక మీ దారిన మీరు వెళ్ళండి అన్నాడు. ఆహా, ఎంత సాహసం! ఇక్కడి నుండి తోడేలు బండ ప్రదేశానికి చేరాలంటే ద్వారం అవతల 10 అడుగుల ఎత్తు నుండి నేల మీదకు గెంతాలి. ఆ తరువాత తోడేళ్ల మధ్యగా నడుస్తూ పోయి బండ మీదకి ఎక్కాలి. ఈ లోపలే మిమ్మల్ని అవి చీల్చి చెండాడి పొట్టన పెట్టుకుంటాయి అన్నాడు ఒక ఎలుగుడ్డు భటుడు. సరే, మమ్మల్ని అక్కడికి ఎలా చేర్చదలిచారు అని అడిగాడు ఖడ్గవర్మ. అక్కడికి పోయేటందుకు మరొక చిన్న సొరంగ మార్గం కూడా ఉంది. ఆ మార్గం మిమ్మల్ని తోడేలు బండ లోపల ఉన్న ఒక రాతి తలుపు వద్దకు చేర్చుతుంది. మిమ్మల్ని ఆ దారి వెంట బండ మీదకు చేర్చుతాం అన్నారు ఎలుగొడ్డు భటులు. కానీయండి, ఈ కాలక్షేపం కబుర్లన్నీ ఎందుకు అన్నాడు దేవదత్తుడు. అతడికి తాము బండ మీదకి చేరే లోపలే తోడేళ్ల నుండి సమరబాహుకు ప్రమాదం కలగవచ్చునన్న భయం కలిగింది. అలా జరిగితే ఇన్ని శ్రమల కోర్చి తాము ఈ బలంలో ప్రవేశించడం వృధా ప్రయాస అయి ఊరుకుంటుంది. ఎలుగొడ్డు భటులు ఇద్దరూ సొరంగం పైన తెరిచిన తలుపును యథాప్రకారం మూసివేసి సొరంగంలో మరికొంచెం దూరం ముందుకు పోయి అక్కడ భూమి మీద నుండి పైకి ఉన్న మెట్లు ఎక్కించి ఖడ్గజీవదత్తుల్ని కొంత దూరం తీసుకుపోయారు. అక్కడ వాళ్లకు ఒక నలుచదరపు రాతి పలక కనిపించింది. భటులు ఆ పలకలో బిగించి ఉన్న ఇనప కమ్మీని పట్టుకుని బలంగా క్రిందికి లాగారు. పలక పక్కకు జరిగి బండ మీద ఉన్న సమరబాహు అతడి అనుచరుడు ఖడ్గజీవదత్తులకు కనిపించారు. రాతి పలక పక్కకు జరిగేటప్పుడు అయిన శబ్దం వింటూనే సమరబాహు ఎగిరి ఒక గంతు వేసి, అరే చందు, రాతి బండ పొట్టలోంచి తోడేళ్లు పైకొస్తున్నాయి అంటూ అరిచాడు. ఖడ్గజీవదత్తులు బండపైకెక్కుతూ, మేం తోడేళ్లం కాదు, నీలాంటి మనుషులమే, భయపడకు సమరబాహు, నీ మిత్రులం అన్నారు. ఖడ్గజీవదత్తుల్ని చూసి సమరబాహు పొందిన ఆశ్చర్యం అంతా ఇంతా కాదు. అతడు ఏమో అనబోయాడు, కానీ గొంతు పెగలలేదు. ఇంతలో ఎలుగుడ్డు భటులు రాతి పలకను పైకెత్తి కంతను మూసేస్తూ, మీరందరూ మిత్రులేనా? అయితే తోడేళ్ల మందకు కలిసికట్టుగా విందు భోజనం కండి అన్నారు.
ఖడ్గవర్మ కోపంగా వాళ్లకేసి తల తిప్పేంతలో రాతి పలక దభీమంటూ గట్టిగా మూసుకుపోయింది. దేవదత్తుడు సమరబాహు భుజం తట్టి ధైర్యం చెబుతూ, సమరబాహు భయపడకు, స్వర్ణాచారి ద్వారా సంగతంతా విన్నాం. అతడు మాకు పాతమిత్రుడు. మనం అందరం సురక్షితంగా ఈ తోడేళ్ల బండ మీద నుండి మన నివాస ప్రాంతాలు చేరగలం. నా మాట నమ్ము అన్నాడు. మనం ప్రాణాలతో ఇక్కడి నుండి బయటపడగలమా? అదెలా సాధ్యమవుతుంది? ఈ బండ పొట్టలోంచి సొరంగంలోకి ఉన్న ద్వారాన్ని ఆ దుష్టులు మూసేశారు. బండ దిగిపోవాలంటే చుట్టూ ఆకలిగా ఉన్న తోడేళ్లు అన్నాడు సమరబాహు నిస్పృహగా. ఆ తోడేళ్లు వాటికి తాము బందీలుగా పట్టుకువచ్చిన మనుషుల్ని మేపే ఎలుగుడ్డు వాళ్ళు కూడా మనకు దారి ఇస్తారు. మనం భూమిలో ఉన్న బిలంలో ప్రవేశించి ఇప్పుడు చుట్టూ కోట గోడల్లాగా ఉన్న గుట్టల్లోంచి రాతి ప్రదేశం మధ్య ఈ బండ మీదకు చేరాం. పైన చంద్రుడు కనిపిస్తున్నాడు కదా, అంటే ఆ దుర్మార్గులు నివసిస్తున్న బిలానికి ఈ ప్రదేశానికి మధ్య వచ్చిపోయేటందుకు 1-2 తలుపులు ద్వారబంధాలు మాత్రమే ఉన్నాయి అన్నాడు దేవదత్తుడు. మీరు చెప్పింది నిజమే. అయినా మనం ఈ తోడేళ్లను గురుభల్లూకుడి భటులను తప్పించుకుని ఎలా పారిపోగలమో నాకైతే అర్థం కావటం లేదు అన్నాడు సమరబాహు. దేవదత్తుడు మరేదో చెప్పబోయేటంతలో బాగా ఆకలిగొన్న తోడేలు ఒకటి కుప్పించి పైకెగిరి రాతి బండలో ఉన్న పగుళ్లలో ఒకచోట ముందు కాళ్లతో బలంగా పట్టుకుని బండపైకి పాకాలని చూసింది. ఖడ్గవర్మ చప్పున ముందుకు వంగి కత్తితో దాని తల మీద బలంగా కొట్టి మెడ పట్టుకుని పైకి లాగి బండ మీద పడేశాడు. ఖడ్గా, చాలా మంచి పని చేశావు అని దేవదత్తుడు ఖడ్గవర్మను మెచ్చుకుని, ఈ చచ్చిన తోడేలుతో మనకు పని పడుతుంది సమరబాహు. ఎలుగుడ్డు ముఠా వాళ్ళు ఈ తోడేళ్లకు ఆహారం ఏ సమయాల్లో వేస్తారో నీకు తెలుసునా అన్నాడు. ఆ దుర్మార్గులు మాట్లాడుకుంటూ ఉండగా విన్నాను. ఈ క్రూర మృగాలకు వాళ్ళు సూర్యోదయ సూర్యాస్తమయ కాలాల్లో ఏ జంతు మాంసమో తెచ్చివేస్తారు. కానీ వాళ్లకు ఆ శ్రమ లేకుండా ఇవి ఈ లోపలే మనను పీక్కు తిన్నా తినవచ్చు అన్నాడు సమరబాహు. ఖడ్గా, ముందు మనం చూసిన సొరంగంలోని ద్వారం గుండా వాళ్ళు తోడేళ్లకు ఆహారం వేస్తారనుకుంటాను అన్నాడు దేవదత్తుడు. ఖడ్గవర్మ దూరంగా భూమికి 10 అడుగుల ఎత్తులో గోడకు బిగించి ఉన్న తలుపు కేసి చూసి, తోడేళ్లను మేపటానికి అదొక్కటే మార్గంలాగా కనిపిస్తున్నది. నీ ఆలోచన ఏమిటి? ఏమైనా మంచి పథకం వేయబోతున్నావా అని అడిగాడు. తోడేళ్ల బండ మీద నుండి తమ బందీ అయిన వాడెవడో బ్రతికి బయటపడలేడన్న ధీమాతో గురుభల్లూకుడు మనను ఆయుధాలతోనే ఇక్కడ వదిలాడు. ఇదే వాడికి వాడి శిష్యగణానికి ప్రమాద కారణం కాబోతున్నది అన్నాడు దేవదత్తుడు చుట్టూ కలయజూస్తూ. ఆ తరువాత వాళ్ల మధ్య అంతగా సంభాషణ జరగలేదు. బాగా పొద్దు పోవటంతో ఒకరు మేల్కొని ఉండి తోడేళ్ల నుండి ప్రమాదం రాకుండా కావలి కాస్తూ ఉండగా తతిమ్మా వాళ్లు బండ మీద పడుకుని నిద్రపోయారు. సూర్యోదయం అవుతూ ఉండగా బండ చుట్టూ ఉన్న తోడేళ్లు భీకరంగా అరుస్తూ సొరంగ మార్గం వైపున ఉన్న ద్వారం క్రింద తచ్చాడసాగినాయి. వాటి అరుపులకు అందరూ మేల్కొన్నారు. దేవదత్తుడు ఖడ్గవర్మకు ద్వారాన్ని చూపుతూ, మన ఊహ సరైనదే.
ఎలుగుడ్డు ముఠా వాళ్ళు అక్కడ ఉన్న తలుపు తెరిచి తోడేళ్లకు అందులో నుండి యువతలకు ఆహారం విసరబోతున్నారన్నమాట. ఏవీ నీ విల్లంబులు బయటకు తీసి ఆ ద్వారానికి గురి చేసి ఉంచు అన్నాడు. దేవదత్తుడు చెప్పినట్లే ఖడ్గవర్మ బాణాన్ని ఎక్కుపెట్టి బండ మీద తాపీగా కూర్చున్నాడు. సమరబాహు అది చూసి భయపడిపోతూ, అయ్యా, మనం ఆ దుర్మార్గుల్లో ఒకరిద్దరిని చంపి ప్రయోజనం ఏమిటి? మిగతా వాళ్ళు మరింతగా రెచ్చిపోయి మనను ఘోర దుర్మరణం పాలు చెయ్యరా అన్నాడు. సమరబాహు మాటలకు దేవదత్తుడు నవ్వుతూ, సమరబాహు, ఇప్పుడు మనను ఆ దుష్టులు తోడేళ్ల బండ మీద ఎక్కించి దుర్మరణం పాలు చెయ్యాలనే కదా చూస్తున్నారు. తోడేళ్ల నోటపడి శరీరంలోని కండకండా పీకుంచుకుని చావటం కన్నా భయంకర మరణం ఏమున్నది అన్నాడు. దేవదత్తుడు మాట ముగించే లోపలే సొరంగ మార్గం పైన ఉన్న తలుపు కిర్రుమంటూ తెరుచుకున్నది. ఇద్దరు ఎలుగుడ్డు వాళ్ళు జంతు మాంసంతో నిండి ఉన్న పెద్ద తట్టని ఒకదాన్ని పైకెత్తి మాంసాన్ని బయటకు వేయబోతున్నారు. అదే సమయంలో దేవదత్తుడు హెచ్చరించగానే ఖడ్గవర్మ గురి చూసి వదిలిన బాణం రివ్వుమంటూ పోయి ఎలుగుడ్డు భటుల్లో ఒకడి నొసల మధ్య ఠపేమంటూ బలంగా తగిలింది. వాడు ఒక చావు కేక పెట్టి వెనక్కు విరుచుకు పడిపోయాడు. వాడితో పాటు రెండవ భటుడు మాంసం తట్టా కూడా సొరంగ మార్గంలో దభీమంటూ పడిపోయాయి. బిలంలో కలకలం లేచింది. వృకేశ్వరీదేవి ముందు పద్మాసనం వేసి కూర్చుని ధ్యానముద్రలో ఉన్న గురుభల్లూకుడికి ధ్యానభంగం అయింది. అతడు కోపంగా లేచి నిలబడి, ఏమిటి ఆ గందరగోళం? తోడేళ్ల బండ దగ్గర ఆ అరుపులేమిటి? వాటికి ఇంకా ఆహారం వెయ్యలేదా? లేక నిన్న దొరికిన బందీలను అవి పట్టుకుని తింటున్నాయా అని అప్పుడే అక్కడికి పరిగెత్తుకొచ్చిన ఒక ఎలుగుడ్డు భటుణ్ణి కోపంగా ప్రశ్నించాడు. గురుబల్లూక, ప్రమాదం జరిగింది. తోడేళ్ల బండపైన ఉన్న బందీల్లో ఒకడు మనవాణ్ణి బాణం కొట్టి చంపాడు. వాడి దగ్గర మరికొన్ని బాణాలు కూడా ఉన్నాయి. ఇప్పుడేం చేయటం అన్నాడు ఎలుగుడ్డు భటుడు. గురుబల్లూకుడు కళ్ళెరజేసి ముక్కుపటాలు అదురుతూ ఉండగా, ఉరుకేశ్వరీదేవి ప్రియభక్తుణ్ణైన నా శక్తి సామర్థ్యాల ముందు ఆ అల్పమానవులు ఏపాటి? ఇప్పుడే వాళ్ళనందరినీ నా పంచశూలానికి ఆహుతి చేయబోతున్నాను అంటూ సొరంగ మార్గం కేసి బయలుదేరాడు. ఇంకా ఉంది.